అధిక పొట్ట, అధిక బరువు పెరిగిపోతే చాలా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులైన షుగర్, బీపీ, థైరాయిడ్ ఇలాంటి సమస్యలు అధిక బరువుని చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. అయితే అధిక బరువు తగ్గించుకోవడం కోసం ఇప్పటి వరకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇంకా చేయాల్సింది కూడా ఉంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు చేస్తున్న ప్రయత్నాలతో పాటు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే ఒక చిన్న చిట్కాని పాటించడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయని తెలుస్తుంది. నిజానికి బరువు తగ్గటం కోసం, ఎండ వేడిమి నుంచి బయటపడడం కోసం మనం రాగి జావని తాగుతుంటాం. రాగి జావని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా రాగి జావ అనేది రాగుల నుంచి వచ్చిన పొడిలో పొడితో పాటు మనం జావ చేసుకుంటూ ఉంటాం. ఆ రాగులు అనేవి మనకి విపరీతమైన కాల్షియంతో పాటు మంచి పీచు పదార్థాన్ని, అలాగే ఎన్నో రకాల పౌష్టిక పౌష్టికాహారాన్ని అందచేయటంలో ముందుంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొద్దిగా రాగి తీసుకున్నప్పటికీ కూడా అది కడుపంతా నిండిపోయి అధిక బరువును తగ్గించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే రాగి రాగి పిండిని జావలా తీసుకునే రూపంలో చాలామంది చాలా రకాలుగా వాడుతుంటారు. కొంతమంది రాగిని నేరుగా నీళ్ళలో కలిపేసుకుని రాగి మిక్స్ లాగా తింటూ ఉంటారు. లేదా మజ్జిగగా మజ్జిగ వేసుకుని రాగి జావా, పాలు పోసుకుని రాగి మాల్ట్, ఇలా రకరకాలుగా చేసుకుంటుంటారు. అయితే ఈసారి మీరు రాగి జావా పాలతో అయినా, మజ్జిగతో అయినా, నీళ్ళతో అయినా చేసుకున్నప్పుడు, అంటే ఇంకా తాగేస్తున్నాము అనుకునే సమయంలో తాగే ముందు ఒక చిటికెడు లేదా ఒక పావు టేబుల్ స్పూన్ అవిసె గింజల పొడిని కలపండి. అవిసె గింజ గింజల పొడి కలుపుకొని రాగి జావ తాగినట్టయితే బరువు తగ్గటానికి ఎంతగానో ఉపయోగరిస్తుంది. నిజానికి అవిసె గింజల్లో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్తో పాటు రకరకాల పౌష్టికాహారాలన్నీ శరీరానికి ఎంతో అవసరమైనవి ఉన్నాయి. దానికి తోడు దీనిలో ఉన్న ప్రోటీన్స్ బాడీలో ఉన్న కొవ్వుని కరిగించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే ఇక నుంచి రాగి జావ తాగేటప్పుడు అవిసె గింజలని పొడి కొట్టుకుని మీరు ఆ పొడిని కొద్దిగా రాగి జావలో మిక్స్ చేసుకుని తాగొచ్చు. ఇక అంతేకాకుండా ఈ అవిసె గింజల పొడిని కేవలం రాగిలోనే కాదండి, మీరు ఏదైనా గ్రేవీ కూరలో చేసుకోవచ్చు. సాంబార్ చేసుకుంటుంటే కొంచెం చిటికెడు లేకపోతే లేకపోతే ఒక పావు టీ స్పూన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక రెండో విషయం ఏంటి అంటే, ఈ అవిసె గింజలు ఎక్కడ దొరుకుతాయని చాలామంది అడుగుతున్నారు. మీకు గనక అవిసె గింజలు కావాలన్నా, అవిసె గింజల పొడి కావాలన్నా, ఏది కావాలన్నప్పటికీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మేము లింక్ని పెట్టాము. ఆ లింక్ ద్వారా మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇది పెద్ద ఖరీదు కూడా ఏమీ ఉండదు, కానీ బరువు తగ్గడానికి మాత్రం చాలా ఉపకరిస్తుంది. ధన్యవాదాలు.